మండలంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని లాభాల సాటిగా నడిపి.
నంద్యాల జిల్లాలో భక్తుల సౌకర్యార్థం శ్రీశైలం దేవస్థానం అమలు చేస్తున్న ఆన్లైన్ టికెట్ల జారీ విధానంపై కార్యనిర్వహణాధికారి ఎం శ్రీనివాసరావు సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో అన్ని శాఖల అధిపతులు, విభాగాల పర్యవేక్షకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యనిర్వహణాధికారి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు దేవస్థానం ఆన్లైన్ విధానాన్ని అమలు చేస్తుందన్నారు. ఈ విధానం ద్వారా భక్తులకు శ్రీ స్వామివారి స్పర్శ దర్శనం, అతి శీఘ్ర దర్శనం 300 రూపాయలు, శీఘ్ర దర్శనం 150 రూపాయల టికెట్లు అందుబాటులో ఉంచినట్లు తెలిపారు. చిత్తూరు జిల్లాలో కాణిపాకం స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారిని దర్శించుకున్నారు విజయవాడ సెంట్రల్ టీడీపీ ఎమ్మెల్యే బోండా ఉమ. ఈ సందర్భంగా ఆలయ ఏఈఓ రవీంద్రబాబు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. వేద పండితుల వేద ఆశీర్వచనాలతో స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పూల ప్రభాకర్ ఆయనను కలిసి అభినందనలు తెలిపారు. చాలా కాలం తర్వాత స్వామివారి దర్శనం తనకు అపారమైన ఆనందాన్ని కలిగించిందన్నారు.
వినాయక స్వామి వారి దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. గతంలో ఈ దేవాలయం ఏ విధంగా ఉండేది, ఇవాళ ఏ విధంగా ఉందో చాలా ఆశ్చర్యంగా ఉంది. స్వామివారి ఆశీస్సులతో ఈ దేవాలయం చాలా అభివృద్ధి చెందింది. విగ్రహం కూడా స్వయంభూ స్వామివారి విగ్రహం. నేను గతంలో 1995 ఆ ప్రాంతంలో తిరుపతిలో నివసించేటప్పుడు రెగ్యులర్గా స్వామివారి దర్శనానికి వచ్చేవాడిని. ప్రజలందరూ కూడా బాగుండాలని, ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని, రాష్ట్ర అభివృద్ధికి కాణిపాక స్వామివారి ఆశీస్సులు ఉండాలని కూడా కోరుకుంటూ అందరికీ కూడా.